శ్రీరామ మానవ సేవ వృద్ధాశ్రమంలో సివిల్ జడ్జి పిబి కిరణ్ కుమార్ న్యాయ విజ్ఞాన సదస్సును ఏర్పాటు చేశారు. ఇల్లంతకుంట శ్రీరామ మానవ సేవ వృద్ధాశ్రమంలో Huzurabad court civil judge P B Kiran Kumar న్యాయ విజ్ఞాన సదస్సును ఏర్పాటు చేసి వృద్ధాశ్రమంలోని వృద్ధులకు స్వీట్లు, పండ్లు పంపిణీ చేసి వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. ఏవైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ సందర్భంగా సివిల్ జడ్జి పిబి కిరణ్ కుమార్ మాట్లాడుతూ లోక్ అదాలత్ న్యాయశాస్త్ర కోవిదులు, అధికార అనాధికారిక ప్రముఖుల సమక్షంలో స్నేహపూరిత వాతావరణంలో ఉభయ పక్షాలకు ఆమోదయోగ్యమైన తీర్పు ద్వారా మీ కేసులలో తుది పరిష్కారం పొందాలని, వ్యయ ప్రయాసాలు లేని సత్వర న్యాయం పొందాలంటే లోక్ అదాలత్ వ్యవస్థను వినియోగించుకోవాలని అన్నారు. చిరకాలంగా కోర్టుల యందు అపరిష్కృతంగా నిలిచిపోయిన మీ కేసులను లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకోవాలని, తక్కువ వ్యవధిలో ఖర్చు లేకుండా మీ కేసులను పరిష్కరించుకోవాలని కోరారు. కోర్టు పెండింగ్లో ఉన్న కేసులలో ఇరుపక్షాలు తమ కేసును లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించామని కోరినప్పుడు కానీ, లేదా ఏ ఒక్క పార్టీ కోరినప్పుడు కానీ, లేదా సదరు కేసు లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించదగినది ఆయా కోర్టులు భావించినప్పుడు కానీ సదరు కేసును సంబంధిత లోక్ అదాలత్తో ఆయా కోర్టులు పంపవచ్చన్నారు. కోర్టుకు కేసు వెళ్ళని పక్షంలో సదరు పార్టీల వారు తమ యొక్క తగాదాలను పరిష్కరించుకోవాల్సిందిగా సంబంధిత జిల్లా న్యాయ సేవాధికారి సంస్థను కానీ లేదా రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థను కానీ కోరవచ్చు అన్నారు. పలుమార్లు తిరగవలసిన పని లేకుండా సహోద్భవ వాతావరణంలో అప్పీలు లేని న్యాయబద్ధమైన లోక్ అదాలత్ వినియోగించుకోవాలని అన్నారు. హుజూరాబాద్ కోర్టు సివిల్ జడ్జి కిరణ్ కుమార్తో శ్రీరామ మానవ సేవా వృద్ధాశ్రమ అధ్యక్షులు ప్రసాద్, బత్తు శివకుమార్, ఇల్లంతకుంట హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాస్, అశోక్, ప్రశాంత్, అమరేందర్ పాల్గొన్నారు.
Land three and half acres sir. అంటే ఎస్సీ క్యాండిడేట్ ఇచ్చింది సార్. ఇదంతా కూడా విశ్వనాథ్ సార్. ఇది దాదాపు
ఖర్చు అయింది. గవర్నమెంట్ నుంచి అది తీసుకున్నాను. మేము అందులో మనం కట్టే నలుగురు మేము ఉంటాం కాబట్టి మేము కూడా పార్ట్నర్ డొనేషన్
చేద్దాం ఆలోచన.
చేయండి.
గవర్నమెంట్
స్టాఫ్ కూడా వస్తారు.
జమ్మికుంటలో హాస్పిటల్, శ్రీరామ్ హాస్పిటల్ అని అయితే అందరు కార్డ్స్ ఇచ్చారు.
హాస్పిటల్, ఆయన
ఏదైనా ఎఫెక్ట్ ఉంటే
కార్డు ఇస్తే పక్కన ట్రీట్మెంట్ ఆన్లైన్లో చేస్తారు ఒక మనిషి.
ఫుడ్ మంచిగా ఉంటుందా?
బాగానే ఉంటుంది.
ఉమ్,
సెవెన్కు చాయ్ పోతారు సార్.
ఉమ్.
మార్నింగ్ నైన్ లోపల టిఫిన్ పోతారు.
మార్నింగ్
రోజు ఒక.
కావచ్చు, లేదంటే ఎవరన్నా మీకు అవసరం ఉంటే మేమన్నా పంపిస్తాం. దాని గురించి మీకు తెలవాలని అది ఇస్తున్నాము.
ఇది కంపల్సరీ చూపించాలి.
నేను ఐదు ఆశ్రమాలు మారి ఇక్కడికి వచ్చినాను.
అవునా?
నాది ఆంధ్ర.
ఓకే.
అయితే ఐదు ఆశ్రమాల కంటే ఇది two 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 best, not bad, too good.
ఇది ఎక్కడ?
అదంతా చీటింగ్, నమ్మామంటే చీటింగ్.
అదే అదే చెప్తున్నా.
చాలా చాలా ఫ్రాడ్ చేస్తారు ఆశ్రమాల్లో. ఒక్కటి ప్రూఫ్ చేస్తారు చూడండి. ఈ ఆశ్రమాన్ని డబ్బులు తీసుకున్నారు. ఐదో తారీఖు నాడు జాయిన్ అయ్యాను, ట్వంటీ డిశ్చార్జ్ అయిపోయాను. ఈ ఐదు వందల రూపాయలు అడ్వాన్స్ ఇవ్వలేదు. వాళ్ళు కట్టినట్టు ఐదు వేల రూపాయలు ఇవ్వాలి, మళ్ళీ ఐదు రూపాయలు అడ్వాన్స్ ఇవ్వాలి. ఈ అడ్వాన్స్ డబ్బులు ఎవరంట? నేను ఎన్ని రోజులు నేను నేతలు వెళ్ళలేదు. నేత అంత వెళ్తే మాకు మేము ఫైనాన్స్ మీరు నన్ను వద్దనుకున్నారు. ఎందుకని మీరు క్రిస్టియన్స్ అనుకుని నాకు తెలియదు, నేను పక్కా హిందూ. నేను పూజలు చేసుకుంటాను, అంత నాకు అన్ని కావాలి. నా పూజలకి పువ్వులు కావాలంటే ఒక చెట్టు పువ్వు కొడుతాను. నువ్వు ఎందుకు కోసావు పువ్వు అని.
కూర్చో కూర్చో.